సేన రామ్ రామ్, జై సేవాలాల్. जो దాదాపు ఈస్ పచ్చిస్ దాడేతి తెలంగాణ రాష్ట్రమేమా స్థానిక సంస్థలు కతో సర్పంచ్ ఎలక్షనే కాన తాండాలు గ్రామాలు రాష్ట్రం సారి తీరు విడతగా కత్రాగో పండగ వాతావరణం రూపమే కిదితే ఏకేకే సర్పంచ్ క్యాండిడేట్ కతో ఏకేకే అభ్యర్థి దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు, చిన్న గ్రామ పంచాయతీ పది నుంచి పదిహేను లక్షలు కత్రాయిపోయి తాండేమా ఖర్చు బీకిదేచ. జో ఫస్ట్ సెకండ్ థర్డ్ హను తీని విడతల వారీగా ఎలక్షన్ జరిగిన సేన్ మాలం సాబ్. ఫస్ట్ గెలిచే చేసే సర్పంచ్లన voice banjara TV ప్రత్యేక శుభాకాంక్షలు తమన్ సేన్ కేరోచు. హనుద్వేతాని తమార్ పదవి ఆవజోకొన్ పాంచ్ వరస్ రచ. ఈ పాంచ్ వరస్ తాండేమా అభివృద్ధి వాసు తాండేన మ పిసా ఘాలొచ్చు, మ కతరకు ఖర్చు కర్లు తినొచ్చు, మ గెలిచేరు వాసు కాయ కాయ కిదొచ్చు, ఆరిజోకొన్ ఫండ్సే మాతి మొత్తం మ లేలేవను కజోకొన్ నీ ఘాలొచ్చు. ఆరిజోకొన్ ఫండ్సే మాతి తాండేన కూ డెవలప్మెంట్ కర్ను, స్పెషల్ ఫండ్స్ అయితే తాండేన కూ మునాక్ లే జావను, తాండేన యువతాన్ కూ లే జావను కజోకొన్ ఆలోచనతి మునాక్ జావ భ్యావ. కసన్ కతో తమే నమ్మన్ అపోజిషన్ తమార్ అపోజిషన్ రతోయ్ ఏక్ ఆద్మీ ది ఆద్మీ హుబ్రతోయ్ తమే నమ్మన్ తమార్ తాండా ప్రజలు తమెన్ ఎన్నికలేదు తమెన్ గెలిచాలి తినేస. ఆజన ఓ తాండా ప్రజల ఆశీర్వాదతి తమ ఆజన సర్పంచ్ వేసో జోగన్ తమార్ పదవిన దుర్వినియోగం నీ కరజు కతో చెడుమా మొత్తం అన్యాయమా నీ జావజు కొంతవరకు అయినా గ్రామ అభివృద్ధి వాసు కామ్ కర్ను. తమే నమ్మన్ ఏక్ గామ్ సారి చ, తమే నమ్మన్ ఏక్ తాండో సారి చ, చాలా జాగ్రత్తగా కర్ను భ్యా. తమే మా రోడ్డు తమ శుభాకాంక్షలు కేరోచు. హనుద్ ఒడిగే జోకొన్ ఒడిగే హమ్ కత్రాకు కష్టకిదే కత్రాకు వేలాకిదే హమ్మే తాను హమార్ తాండను అభివృద్ధి కర్లాకన్ కేల్దే ఏక నియంత పాలనాతి ఏక అభివృద్ధి బాటమా జావను హమార్ తాండో. సో ఓర్సారు కొందరు ఆద్మీ పిసా గాలే అనవసరంగా హమ్ ఒడిగే కజోకొన్ బాధాతి ఆజన్ సార్ తమ్ బాధపడేర్ కాయి అవసరం చే భియావో. కసన్ కతో ఆజ్ తమ్ ఒడిగే కన్నా తమ్ కేలేరేచో కానీ తమార్ గెలుపు ఆజది స్టార్ట్ వీక్ సార్. తమ్ ఒడిగే కన్నా తమ్ కేలేరేచో కానీ తమార్ గెలుపు ఆజది తమెన్ స్టార్ట్ పోవచ్చు. ఏక్ ఓటమి గెలుపున మాలం కరచ. ఆజన్ తమ్ ఒడిగే కన్నా తమ్ కేలేరేచో ఊ ఓటమి సవార్తో గెలుపు దికాళచ. ఈ ఓటమి బాధ కాయకో ఊ గెలుపుర్ ఆనందం కాయకో తమ్ సవారే దాడి దేకొచ్చు. अब ఒడజావతోయ్ చదువుకోన్ తాండేమా సమస్యలు ఆజ్ మ ఒడుగో మార్ తాండేతి మన కాయి అవసరం, కజోకొన్ ధీమా తమ్ పాక్త్య మేల్దను భ్యావో కసన్ కతో ఆజన్ తూ ఒడగో భాई గెల్చస్ భాई సర్పంచ్గా ఒడస్ భాई గెల్చస్ భాई తూ తాండిన ఆచో కర్ను తాండిన అభివృద్ధి కర్ను కజోకొన్ ఆలోచన తూ సర్పంచ్ బరిమా నిల్చొచ్చి जो आज वो सरपंच బరిమా నిల్చన్ తూ హార్గో ఇస్తో తువే తానే తార్ తో నమ్మన్ చదువులార్ ప్రజలైన తూ ఉందిన చేయూత రేవణు ఉందిన ధైర్యం రేవణు తూ అజన్మ ఒడగోచ్చు మాతిని కాయి వేనికన్ కేలస్తో సాసి ఒత ఒతితి తార జీవితమ దీయే దావచ్చు ఈ తారు ఓటమి సవార్తో గెలుపున రుచి దిగాలచ్చ. చాలా జాగ్రత్తగా తమ్మే తానే మునాగ అపోజిషన్ తమ్ గట్టిగా ఆ స్టేట్ మీద అపోజిషన్ రచ్చ తమ్ తాండేమా బి అభివృద్ధి కూ చాలరిచ్చ ఫండ్స్ ఎక్కువ రిచ్చ సర్పంచ్ ప్రజలు ఎన్నికలు దిన జోకొన్ సర్పంచ్ కూ విధంగా కామ్ కర్రొచ్చ రాబోయే ఐదు తర ఐదు సంవత్సరాల తర్వాత ఈ తాండిన హోటో ఈ సంవత్సరం ఐదు ఐదు సంవత్సరాలు కాయ కాయ జరిగి కొనికో హోటో కూ కర్ను కొజుకొని ఏక్ రెడీ కర్లేను తమ హోటో నెక్స్ట్ టైం కూడా భాందేవచ్చు. అబ బాధపడేర్ అసలు అవసరమే చేయబ్యా తమని ఏక్ మంచి ఏక్ అనుభవం కన్ తమకెళ్ళాను. సర్పంచ్ ఎలక్షన్ ఏమా కూనైతే ఒడిగేచా హమ్కన తమ బాధపడరేచుకో అసలు తమ బాధపడే అవసరమే చేయి. ఈ తమని యొక్క అనుభవం ఆజన్ తమ ఓటమిన దిటేచో సవార్ తమ గెలుపుని రుచి దేకొచ్చో ఆజన్ తమ్ ఓటమి తమ్ అంగీకరించలేదినే అత్ర ఫరోమా అత్ర క్యాంపెయిన్ కిదో ఘరే ఘరేన్గో బాయిన బియాన యాడి బాపున సేన హాత్ ఝోల ధోకో అయినా మన ఓటు ఘాలం గెలిచాయ కోని కరెంటు కేల్దో కనుకతో అసలు కాయం సకనే కప్తా విచార్ కర్లేన్ తోన్ छोड़ then opposition కూ घालेच कसो कोन तार माइंड एम फिक्सेन మా అజి కాయం కాయం కర్ను మా కాయన ఇందిన చేయూతగా ఢై చేయక ఇందిన కాయన కామ్ కరో కోనిక మాతిన్ ఊ బెటర్ చకతో తార్కన్ కాయకు కమ్ చజు జన తు ఓతిన్ బెటర్గా తయారేవను. ఈ పాంచ్ వరస్ కుణైతే ఓడిగేచా కానీ తమ ఘర బ్యాసతో వేని భియా ఈ తమని అనుభవం తమ్ మునాక్ జాతేది రేవను. आज वो सरपंच वेचकतो तम ప్రజల మనసుમાં છો ఆనోద్ వేతాని తమ్ బాధపడే అవసరం છે. તમે రాబోయే రోజులేమో చాలా భవిష్యత్ రచ్చకని బి కేరొచ్చు తమేనా. సో ఫేర్ తెలంగాణ రాష్ట్రమేమా ఎలక్షన్ ఆయవాళ్ళు సార్ ఈ ఓట్ల పండగ కని తాండేమా గాముమా కేలేరు సార్ ఫేర్ ఈ ఆయవాళ్ళు సార్ ఊ ఎంపీటీసీ జెడ్పీటీసీ చాలా అతి తొందరగా అతి తొందరగా ఇక టైం రేనేజు ఈ ఆ సవారేమా వేజా జోకొన్ సవారి ఇరవై తారీఖేర్ నూతన సర్పంచుల సేవేతని ప్రమాణ స్వీకారం రచ. ఓర్పచ ఎమ్మటే క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ చ ఓర్పచ I think maybe ఇరవై ఆరు ఇరవై ఐదు లోపు ఎంపీటీసీ జెడ్పీటీసీ నోటిఫికేషన్ బి దేవచ్చు. కత్తరేకు పీసా ఖర్చు కర్లి తినేచ్చు సర్పంచ్ గా ఓడన్ సర్పంచ్ గా గెలిచన్ ఏక్ తాండేమా దాదాపు నలభై యాభై లక్షలు ఖర్చు అవి పీసా. సో సవార్ ఆరేజోన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ బి అత్ర పీసా ఖర్చు కర్లేరు అవసరం చేయని, రాష్ట్రం ఏకన్ బడ్జెట్ చేయని ఊ దత్తో తమిన నామ మాత్రము ఫస్ట్ గెలిచే ఉత్సాహం వచ్చా కాబట్టి ఇందిన జర డౌన్ కరేర్ చేయి కజుకొని ఏక్ కారణం ఏక్ బేసేతి సవారవు ఫస్ట్ స్టార్టింగ్ ఏమో ఏక్ చిన్నది చిన్నది కాయన ఫండ్స్ దేర్ అవకాశం రచ్చ ఓర్ పత్ర రాష్ట్రం ఏకన్ బడ్జెట్ చేయని. దయచేసి ఆలోచన కర్లో పీసా they గెలిచాకన్ కతో పీసాతి హమ్ గెలుచును పీసాదే ఎంపీటీసీ మా జెడ్పీటీసీ ఫుల్ ఘాలన్ హమే తానే పదవులు లేలను కతో వేని భ్యా. దయచేసి తమారు ఫ్యామిలీని దేఖలో, తమారు వ్యక్తిగతంగా అప్పులాన్ పిసా ఆజన ఏకిగా తాండేమా ఓడిగే జోకు మేబీ తాండేమా ఓడిగే జోకు ఆద్మీ కే ఎకినేక్ వాతే కర్లచ అరే वो యాభై లక్షలు ఘాలో రే, అరే वो నలభై లక్షలు ఘాలో అయినా గెలుచుకొని పచ్చు నలభై లక్షలు యాభై లక్షలు घरे మాతి కతో యాభై అరవై లక్షలు घरे మా మిలియన్ బ్యాటో వేయక ఖచ్చితంగా అప్పు లాన్తో ఘాలో వేయక ఏమి. సో ఓర్ సారు ఆలోచన కరో, આપણે సమాజమైన కత్త దెబ్బ వేరించుకో ఏక తమ ఆలోచన కరో. పదవులు ఆవాజ యాభై అరవై లక్షలు దూకన్ కస్తో ఏకగ్రీవం మేజావును తాండో తాండేవాళ్ళు యాభై లక్షలు దాంచాకనన్ కతో ఏకగ్రీవం మేజావును. जो సవారం ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా ఆరిచ जो ఓన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మునాగ్లే జాయవాసు తాండాలేమా బి ఎంపీటీసీ జెడ్పీటీసీ కూనైతే హోటో హుబ్రాకన్ కిల్లర్ ఓ బి రెడీ వేరేస. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వమైన આપણે సేన అండ్ హన్ను అజ్జక్బారి నూతనంగా కూనైతే సర్పంచ్లు చకో నేను సేన్ మార్వాడి తమ శుభాకాంక్షలు కేరొచ్చు. రామ్ రామ్, జై సేవాలాల్.